ప్రైజ్ లార్డ్ అండి. ఫాదర్ గారితో నా పరిచయం దాదాపు 15 సంవత్సరాల నుండి. 2010లో ఫాదర్ గారితో పరిచయం మొట్టమొదటిసారిగా నెక్కల మాలపల్లిలో తపస్కాల కూటముల్లో పరిచయం అయ్యారు. ఆ తర్వాత యూత్ డైరెక్టర్గా చేసినప్పుడు ఇట్లా మన దేవాలయానికి ఆహ్వానించగా ఫాదర్ వచ్చారు. అక్కడ నుంచి పరిచయం ఎక్కడ మధ్యలో ఆగలేదు. ఫాదర్ గారు ఎక్కడ ఉన్నా సరే ఏదో ఒక టైంలో ఫాదర్ గారు ఖాళీ దొరికినప్పుడల్లా ఫోన్ చేస్తూ మాట్లాడుతూ ఉంటారు. ఇక నా గురించి ఇక్కడ తెలియని వాళ్ళు ఎవరు లేరు, కానీ రెండు మాటల్లో నేను చెప్పాలనుకుంటున్నా. నమ్మి దేవుని చెయ్యి పట్టుకొని ప్రయాస పడుతూ కూడా ఆయన వెంబడించిన వారికి గొప్ప బహుమతి లభించును. దానికి నేను నిలువెత్తు సాక్ష్యం.
గట్టిగా చెప్పండి. Very good.
గర్భఫలము లేట్ అయిందని చాలా బాధపడుతున్న సమయంలో ఫాదర్ గారు జర్మనీ వెళ్ళిన కొత్త తెల్లవారుజామున 4:18 నాకు బాగా గుర్తు. తెల్లవారుజామున 4:18 ఫాదర్ గారు నాకు ఫోన్ చేశారు. ఒక 3 రోజుల నుంచి నీతో మాట్లాడాలి అనుకుంటున్నాను దేవరాజు, కానీ కుదరట్లేదు. ఇవాళ లేట్ అయిందని తెలిసినా కూడా మాట్లాడాలనిపించి ఫోన్ చేశాను. కానీ ఫస్ట్ రింగుకే ఫోన్ లిఫ్ట్ చేస్తావని అనుకోలేదు అని అన్నారు. తెల్లవారుజామున 4:18. ఆ రోజు చాలా భారంతో దేవునితో దాదాపు ఒక 4-5 గంటలు గడిపిన సమయం. ఎందుకు ఫస్ట్ రింగ్కే లిఫ్ట్ చేశానంటే, ఇప్పటి వరకు మెలకువగానే ఉన్న ఫాదర్ ప్రేయర్ చేసుకుంటున్నానని అంటే, ఏ విషయమై అని అన్నారు. ఇట్లా గర్భఫలం విషయమై ప్రార్థన చేసుకుంటున్నాను, నిద్రపడతలేదంటే ఫాదర్ గారు నాతో అన్న మాట, నేను దేవుడిచ్చిన పెద్ద కుమారుణ్ణి అని అనుకో అని నాతో చెప్పి నాకు ధైర్యాన్ని ఇచ్చారు.
నేను చెప్పాను, నేనే మీ అబ్బాయిని అనుకోయా ఫాదర్ గారు నేను చెప్పాను.
ఎందుకంటే అది నా మనసులో టైంతో సహా ఇప్పటికీ నిలిచిపోయింది అనమాట. ఇంత గొప్ప సాక్ష్యాన్ని సాక్షిగా నన్ను నిలబెట్టుకున్నందుకు దేవునికి వందనాలు చెప్తూ, దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞత కలిగి ఉండటానికి ప్రయత్నిస్తానని దేవుని పూర్వకంగా మనవి చేసుకుంటున్నాను. దేవునికి స్తోత్రం.
Praise the Lord. గట్టిగా చప్పట్లు కొట్టండి సార్.
దేవరాజు గారు. ఇప్పుడు చూడండి, అక్కడ.